శ్రీకాకుళం జిల్లా ఏపీ రాష్ట్రమంత్రి అచ్చెన్నాయుడు ఎన్డీఏ కూటమి నాయకుల కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అచ్చెన్నాయుడు మాట్లాడుతూ పోలీస్ స్టేషన్లతో సహా ఏ ప్రభుత్వ శాఖల్లోకి వెళ్లినా ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలు పసుపు బిళ్లతో వెళ్లాలని, అక్కడ మీకు గౌరవం లభిస్తుంది, మీరున్న చోటే మీకు కుర్చీ వేసి టీలు అందచేసే అలాంటి గౌరవం ఇవ్వాలని ఎన్డీఏ కూటమి నాయకులకు కార్యకర్తలకు పోలీస్ శాఖలో ఎస్ఐ స్థాయి అధికారి నుంచి ఇతర ప్రభుత్వ శాఖ అధికారుల వరకు గౌరవం ఇవ్వకుంటే నా దృష్టికి తీసుకురండి అని రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు సమావేశంలో సంచలన వ్యాఖ్యలు చేశారు.
5 సంవత్సరాలు అవస్థలు పడ్డారు, 5 సంవత్సరాలు అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి, రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి. మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను.